అప్పుకి ఫోన్ వస్తుంది. పోలీస్ జాబ్ నీకు వచ్చింది, అలాగే అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడానికి స్టేషన్కి రావాలి, అలాగే యూనిఫామ్ వేసుకొని ఈ రోజు నుంచే నువ్వు డ్యూటీలో జాయిన్ అవ్వాలి అని చెప్పడంతో అప్పు చాలా సంతోషంగా కనకం కనకానికి ఇంకా కృష్ణమూర్తికి సంతోషంగా చెబుతుంది. వాళ్ళిద్దరూ సంతోషపడతారు అప్పుని చూసి. అప్పు, చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తే ఓ ఆడపిల్లని చూసినట్టు మాకు అనిపించేది కాదు. ఆడపిల్లని చూస్తే ఎదుగుతూ ఉంటే గుండెల మీద భారంగా ఉంటుంది. కానీ ఎప్పుడూ నువ్వు మాకు ఆ భారాన్ని కలిగించలేదు. నిజానికి మీ ముగ్గురు మాకెప్పుడు భారంగా అనిపించలేదు. కావ్య, నువ్వు ఎప్పుడూ ఇంటికి మంచి చేస్తూ అండదండగానే ఉన్నారు. కానీ ఆడపిల్ల కదా, భారం కదా అని ఒక్కరోజు కూడా మాకు అనిపించలేదు. నువ్వైతే మన కుటుంబం మీద ఈగ కూడా వాలకుండా మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నావు. అందుకనే ఆ దేవుడు నీకు ఈరోజు పోలీస్ జాబ్ ఇప్పించాడు. మా కుటుంబంతో పాటు అన్ని కుటుంబాలని ఇలా జాగ్రత్తగా చూసుకోమని నీకు బాధ్యత ఇచ్చినట్టున్నాడు. నీ బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వహించాలి అని చెప్పి ఇక కనకం ఆశీర్వదిస్తుంది. కృష్ణమూర్తి కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు నీతి నిజాయితీగా పనిచేయు, ఇదే నేను చెప్పేది. మన గురించి తెలుసు కదా, ఒక్కోసారి మనం ఎంత మంచిగా ఉన్నా అవతలి వాళ్ళు లంచం తీసుకోమని, అలాగే వాళ్ళకి కావాల్సిన విధంగా పనులు చేయమని అడుగుతారు. ఎప్పుడు కూడా నువ్వు దేనికి లొంగొద్దు. అలాగే నీ పనిని నువ్వు బాధ్యతతో చేయాలి. ధర్మం వైపే నిలబడాలి. మన వాళ్ళు అని తెలిసినా కూడా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలి అని అంటే, నాన్న ఈ విషయాలన్నీ మీరు చిన్నప్పటి నుంచి నేర్పిస్తూనే ఉన్నారు. అందుకని పోలీస్ అవ్వాలని నేను అనుకునేదాన్ని. న్యాయం వైపే నేను నిలబడతాను, ధర్మం వైపే నిలబడతాను. మన వాళ్ళైనా తప్పు చేస్తే నేను వదలను, ఊరికి వదిలిపెట్టను అని అంటుంది. ఇక తర్వాత అప్పు స్టేషన్కి వెళ్తుంది. అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని సంతకం కూడా పెడుతుంది, ఆ రోజు నుంచి డ్యూటీలో జాయిన్ అవ్వాలని చెప్పి. ఇక ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన ఒక సిఐ కాల్ చేసి అప్పుని ఈరోజే జాబ్లో జాయిన్ అయింది కాబట్టి తనకి ఫ్యూచర్కి ఇంకా మంచి జరగాలని ఈరోజే తనకి ఓ మంచిదైతే అప్పజెబుతున్నాను. కొంతమంది కోటీశ్వరులు దొంగ బంగారాలతో బిజినెస్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ చిట్టా మన దగ్గరికి వచ్చింది. అందులో ప్రముఖుడు ఒక అతను ఉన్నాడు. పేరు దుగ్గిరాల కళ్యాణ్. అతన్ని అరెస్ట్ చేయాలి. చేతులకి బేడీలు వేసి అతన్ని స్టేషన్కి తీసుకురావాలి. ఇది తనకి అప్పగించండి అని చెప్పడంతో ఇక అదే విషయం అప్పుకి చెబుతారు. దుగ్గిరాల కళ్యాణట దొంగ బంగారాన్ని వాళ్ళు కొంటున్నారట. లైసెన్స్ లేకుండా, బిల్లులు లేకుండా విదేశాల్లో ఉన్న దొంగ బంగారం అలా కొనడం అమ్మడం చట్టరీత్యా నేరం కాబట్టే మీరు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయండి. మొదటి రోజే మీరు చాలా పెద్ద కేసుని డీల్ చేస్తున్నారు. ఇది కానీ సక్సెస్ అయితే మీకు ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చి మీరు చాలా ఎత్తుకెదుగుతారు. డైరెక్ట్ సిఐ కూడా మీరు అయిపోవచ్చు అని కానిస్టేబుల్స్ అంటారు. ఆ మాట విని అప్పు షాక్ అయిపోతుంది. ఏంటన్నారు కానిస్టేబుల్? తను దుగ్గిరాల కళ్యాణ అని అంటే, ఆ అవును, వినలేదా? వాళ్ళ కుటుంబం చాలా ఫేమస్. నిజానికి ఇన్ఫర్మేషన్ మాకు తెలిసినప్పుడు మేము నమ్మలేదు. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు చాలా చక్కగా నీతి నిజాయితీగా బిజినెస్ చేస్తున్నారు. కానీ ఏంటో ఫస్ట్ టైం అయితే వాళ్ళ దాంట్లో దొంగ బంగారం ఉంది అని మాకు ఒక అజ్ఞాత వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అతను ఎవరో కాదు, రాహులే. దొంగ బంగారాన్ని కొనమని చెప్పింది రాహులే. చివరికి బంగారం కొన్న తర్వాత అక్కడ ఉన్నది దొంగ బంగారం అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా రాహులే. అది తెలిసాక అప్పు కుమిలిపోతుంది. ఏంటి కళ్యాణ్, నువ్వు అరెస్ట్ అవ్వడం ఏంటి? నువ్వు దొంగ బంగారాన్ని కొనడం ఏంటి? ఏంటిదంతా? ఇది విధి రాత అనుకోవాలా? నేను పోలీస్ అయింది అందరికీ మంచి చేయాలి అని, దొంగల భరతం పట్టాలని. కానీ నిన్నే నేను అరెస్టు చేసే పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇలా వస్తుంది అని నాకు తెలిస్తే అసలు నేను పోలీస్ అయ్యేదాన్నే కాదు అని ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. అదే సమయంలో కళ్యాణ్ చెప్పిన మాటలు కూడా గుర్తొస్తాయి. అప్పు బ్రో, నువ్వంటే నాకు అందరికంటే ఎక్కువ ప్రత్యేకమైన అభిమానం. ఎందుకో తెలుసా? నీలో ఉన్న నీతి నిజాయితీ. తప్పు చేస్తే నువ్వు నా వాళ్ళు అని కూడా నువ్వు ఆలోచించవు. నిజంగా ఆ క్వాలిటీ నాకు బాగా నచ్చుతుంది. మీ స్వప్నక్క తప్పు చేసినప్పుడు అక్క అని కూడా నువ్వు చూడకుండా తనని బాగా నిలదీశావు. అలాగే చాలా విషయాల్లో నీలో నాకు ఆ నీతి నిజాయితీయే నచ్చుతుంది అని చెప్పడం గుర్తొస్తుంది. ఏంటి కళ్యాణ్, ఏంటిది? ఏంటి నాకు ఈ శిక్ష? ప్రేమించిన మనిషిని, ఇష్టపడ్డ వ్యక్తిని నేను వెళ్ళి చేతులకు సంకెళ్ళు వేయడం ఏంటి? ఏంటిదంతా? అసలు ఈ పోలీస్ ఉద్యోగం నాకెందుకు, ఎందుకు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత కానిస్టేబుల్, ఏంటండి ఇలా అయిపోయారు? డ్యూటీలో జాయిన్ అయిన రోజే మీరు ఇలా డీలా పడిపోతే మీరు పోలీస్గా పనికిరారు. మీకొక్కరికే వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే మీతో పాటు ఇంకా కొంతమంది వస్తారు. కానీ మీరే చేతులకి సంకెళ్ళైతే వేయాలి, స్టేషన్కి అయితే తీసుకురావాలి అని అనడంతో, అలాగే అలాగే నేను తప్పు చేసిన మనిషిని చేతులకు సంకెళ్ళు వేసి ఈ స్టేషన్కి తీసుకొస్తాను అని అనగానే సరే అని అంటారు. ఇక అప్పు పోలీస్ జీప్లో కొంతమంది కానిస్టేబుళ్లను వెంట పెట్టుకొని ఆఫీస్ దగ్గరికి వస్తుంది. ఇక ఆఫీస్కి రాగానే, ఏంటి ఎప్పుడూ లేనిది మన ఆఫీస్ ముందు పోలీస్ వ్యాన్ ఆగి ఉందేంటి అని అందరూ కంగారు పడతారు.
ఇక శ్వేత ఆఫీస్లో అందరికీ చెబుతుంది, సార్ సార్ ఎందుకని మన ఆఫీస్ ముందు పోలీస్ జీప్ ఆగింది, పైగా పోలీసులు మన ఆఫీస్లోకి వస్తున్నారు అని చెప్పడంతో మన ఆఫీస్కి ఎందుకు వస్తారులే అని అంటారు. ఇక కళ్యాణ్ కూడా పోలీస్ వ్యాన్ మన ఆఫీస్కి ఎందుకు వస్తుంది అని అంటాడు. ఏమో సార్ నాకైతే భయంగా ఉంది అని ఒక ఎంప్లాయ్ అంటుంది. ఇక తర్వాత ఎందుకు ఇక్కడికి వస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా రాహుల్ పక్కకి వచ్చి, ఎందుకో ఎందుకు వస్తారా, నీకోసమే వస్తారు, నీకు సంకెళ్ళు వేసి వాళ్ళు సన్మానం చేయడానికే వస్తారు, నీ గురించే వస్తారు, నేనే కదా నీకు సన్మాన ప్రోగ్రాం ఏర్పాటు చేసింది, కొత్తగా నువ్వు ఇప్పుడు ఎండీ అయ్యావు, ఆ మాత్రం సత్కరించకపోతే ఎలా చెప్పు, అందుకని ఈ సత్కారం. కాకపోతే అన్ని సత్కారాలు ఆఫీసులో జరుగుతాయి, కానీ నీ సత్కారం స్టేషన్లో జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు మనసులో రాహుల్. ఇక తర్వాత పోలీస్ యూనిఫామ్లో అప్పు నడుచుకుంటూ వస్తూ ఉంటే సంతోష పడిపోతాడు దూరం నుంచి కళ్యాణ్ చూస్తూ. అప్పు బ్రోకి పోలీస్ జాబ్ వచ్చిందన్న మాట, అందుకనే ఇక్కడికి వచ్చినట్టుంది, నన్ను కలవడానికే వచ్చినట్టుంది, ఎప్పుడు ఆ డ్రెస్సుల్లోనే కనిపిస్తుంది, పోలీస్ యూనిఫామ్లో నేను చూడాలనే అప్పు ఇలా వచ్చింది, నా బ్లెస్సింగ్స్ కోసమే ఇక్కడికి వచ్చింది, ఏదేమైనా మా ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ అటువంటిది కదా అని కవి అనుకుంటూ ఉంటాడు. ఇక తరువాత అప్పుని చూసి, అప్పు బ్రో నిజంగా నిన్నిలా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అని కళ్యాణ్ అంటూ ఉంటే అప్పు కళ్ళలో సన్నగా కన్నీరు కనిపిస్తుంది. అది చూసి అప్పు బ్రో ఏంటి సంతోషంగా లేవు అని చెప్పి చేతికి షేక్ హ్యాండ్ ఇస్తాడు కంగ్రాట్స్ అంటూ. కానీ అప్పు మాత్రం చెయ్యి ఇవ్వదు. తర్వాత వెనక నుండి కానిస్టేబుల్, మేడం సంకెళ్ళు ఇవ్వమంటారా అని అంటే ఆ ఇవ్వు అని అంటుంది. ఇక అప్పు చేతికి సంకెళ్ళు ఇస్తాడు కానిస్టేబుల్. సంతోషపడిపోతూ ఉంటాడు రాహుల్. నీ చేతికి సంకెళ్ళు వేస్తుంది, నువ్వు తనకి షేక్ హ్యాండ్ ఇస్తున్నావు, కానీ నీ చేతికి సంకెళ్ళు వేయడానికి నువ్వే నీ అంతట నువ్వు చెయ్యి ఇస్తున్నావు అని అనుకుంటూ ఉండగా ఇక కోపంతో, జేంట్రా ఇంకా మౌనంగానే ఉన్నావు, చెయ్యి చాచు అని అనగానే షాక్ అయిపోతాడు రాహుల్. అదేంటి నా చెయ్యి చాపమంటుంది అని అనుకొని, ఏంటి ఏంటి మేడం అంటున్నారు, ఏంటి అప్పు అంటున్నావు అని అనబోగానే ఏయ్ అని అంటుంది. అది సారీ మేడం నా చేయి చాపమంటున్నారేంటి అని అంటే, తప్పు చేసింది నువ్వు కాబట్టే నీ చెయ్యి చాపు అంటున్నాను అని అంటే, అంటే ఇప్పుడు మీరు నాకు సంకెళ్ళు వేస్తారా అని అడుగుతాడు. ఇంకా నీకు అనుమానమా అని అంటుంది. నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేశాను అని అంటాడు. ఏం తప్పు చేశావో స్టేషన్కి వెళ్తే తేలుతుంది, పద ముందు అని చెప్పి చేతికి సంకెళ్ళు వేసి బరబరా ఈడ్చుకుంటూ వెళ్తుంది.
ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతోంది, కథలో ఏ విధమైన ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.